కరోమి. రజతకవచాం సమర్పయామి. ఆభరణేన అలంకరోమి. గంధం గంధద్వారాం ధురావేషాం చ పుష్పాం కటిషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహ బహ్వయే శ్రియం ఇతి శ్రీచందనాం ధారయామి. ఆయనే తే ప్రయాయణే దుర్వా ఈశాని సముద్రస్వగృహాయ మే. అథ పుష్పాన్ సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. ఓం అంత చక్కగా నమస్కారం చేసుకోండమ్మా. ఓం పూర్వోక్త సంకల్పిత సర్వయజమాన్యాః అస్మిన్ పట్టణే స్థానాం గజానాం బ్రాహ్మణానాం చతుర్వర్ణానాం చ వ్యాధి శూర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి రాజబాధాది సర్వోపద్రవశాంత్యర్థం వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య పరబ్రహ్మ దేవతాదిభావం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణే నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. భోక్తయనే నమః. ఓం భూపేంద్రాయ నమః. ఓం హరయే నమః.
ఓకే అమ్మ.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం ఫాలనేత్రసుతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః.
అప్రతిహాతానుగ్రహాయ నమః. ఓం అమితాచారాయ నమః. ఓం అఖండైశ్వర్య సంపన్నాయ నమః. ఓం అమరా అమరాహితాపస్పుణ్యాయ నమః. ఓం అఘోర రూపాయ నమః. ఓం బాలవ్యా ఓం బాల వ్యాయాయ నమః. ఓం వాసుకయే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం వచనాయ నమః. ఓం వంశవర్ధనాయ నమః. ఓం వాసుదేవసేనాయ నమః. ఓం వటవృక్షార్చితాయ నమః. ఓం విప్రవేశధారిణే నమః. ఓం త్వరితాగమగమాయ నమః. ఓం తమో రూపాయ నమః. ఓం కేశవప్రియాయ నమః. ఓం విశ్వంబరాయ నమః. ఓం శంకరాభరణాయ నమః. ఓం శంఖపాలాయ నమః. శంభుప్రియాయ నమః. ఓం షడాననాయ నమః. ఓం పంచశీ పంచశిరసే నమః. పాపనాశాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రచండాయ నమః. ఓం భక్తివస్యాయ నమః. ఓం భక్తరక్షకాయ నమః. బహుశిరసే నమః. ఓం భాగ్యవర్ధన పారగాయ నమః. నిష్కలాయ నమః. ఓం వరప్రదాయ కర్కోటకాయ నమః.
పర్ణశాల రామాలయంలో ఉన్నాం.
ఓం శ్రేష్ఠాయ నమః. ఓం శాంతాయ నమః.
శివపార్వతులు.
దాంతాయ నమః. ఓం ఆదిత్యవర్ధనాయ నమః. ఓం సర్వభూత్యాయ నమః. ఓం సర్వాకారాయ క్రోధాయ దేవాంజాధారాయ జపప్రియాయ విశ్వరూపాయ విభుస్తుతాయ నమః. ఓం విధీంద్రశివ సంస్థ్యాయ నమః.
ఈ మారేడు వృక్షానికి పూజలు జరుగుతూ ఉన్నాయి.
ఓం స్నేహప్రదాయ నమః.
పురాణాల్లో, ఇతిహాసాల్లో, సైంటిఫిక్గా, ఆధునిక వైద్యశాస్త్రంలో కూడా మారేడు వృక్షానికి దేవతా స్వరూపమే కాకుండా మంచి వాతావరణానికి, పర్యావరణ పరిరక్షణకి ఉపయోగపడేది.
ప్రాణదాయ విశ్వకల్పాయ నమః. ఓం గుప్తాయ గుప్తతరాయ రక్త వస్త్రాయ రక్తభూషణాయ నమః. ఓం భుజంగభూషణాయ భయరూపాయ సరీసృపాయ నమః. ఓం సకలరూపాయ నమః. కద్రువా సంభూతాయ ఆభారవిధి పథికాయ నమః.
మారేడు వృక్షాన్ని మళ్ళీ చూపిస్తాను మొదల నుంచి.
ఓం విశ్వద్వారమధ్యకాయ నమః. ఫణిరత్న విభూషణాయ నమః. నాగేంద్రాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప.
మారేడు చెట్టు.
ఓం ఇమే ధూపా సురభినో దివ్యధూపా దివాసితా భూతా బ్రహ్మపవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
పర్ణశాల రామాలయంలో ఉన్నాం. రౌండప్ చేద్దాం ఒకసారి.
భూతా బ్రహ్మపవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. బ్రహ్మపవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః ధూపమాగ్రాపయామి. నాగరాజ భగవాన్ కి జై బోలో నాగరాజ భగవాన్ కి.
మళ్ళీ పెట్టారు, మళ్ళీ తింటుంది అది. అగో తినేసింది. గోశాల. నాగుల పంచమి, నాగుల చవితి సందర్భంగా పూజాక్రతు, వ్రతాలు, కార్యక్రమాలు, పునస్కారాలు, పూజలు జరుగుతూ ఉన్నాయి.
మా ఒక్క నిమిషం అందరూ కూర్చోవాలి.